వన్యప్రాణుల చట్టం ఏదైతే ఉందో వైల్డ్ లైఫ్ చట్టం, దాన్ని డెవలప్మెంట్కు అడ్డం కాకుండా కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ శాఖ మేజర్గా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండడంతో పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలను ఇక్కడ మరి ఇబ్బందులకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
లోగో వస్తున్నది, ఏం చేస్తున్నావు? లోగో దిగాడు కిందికి పడ్డా కొంచెం కిందికి.
అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మానవత్వంతో పనిచేయండి. ఇదే విధంగా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్ని కొడితే ఊరుకుండేది లేదు. ఖచ్చితంగా మీరు కూడా మరి చట్టానికి అతీతులు కాదు. మీరు ఏదైనా ఉంటే లీగల్గా వాళ్ళకి సంబంధించి ఏదన్నా ఆ అటవీ చట్టాలకు విరుద్ధమైనటువంటి యాక్టివిటీస్ ఏమైనా జరిగితే ప్రజల్ని అవేర్నెస్ లేనటువంటి ప్రజల్ని అవేర్నెస్ ఇవ్వండి, వాళ్ళలో అవగాహన పెంచండి. ప్రజల యొక్క భాగస్వామ్యం ఉంటే తప్ప ఫారెస్ట్ అనేది కాపాడబడదు. అదేవిధంగా గ్రామాలకు ఖచ్చితంగా రోడ్లు కావాలి, కరెంటు సౌకర్యం కావాలి, మంచినీటి సౌకర్యం కావాలి, విలేజ్లలో డెవలప్మెంట్ యాక్టివిటీస్. ఎందుకంటే ఫారెస్ట్ ఒక సింగిల్ చెట్టు కూడా పోకుండా చేయొచ్చు, కానీ కావాలని ఇక్కడ అత్యుత్సాహం కూడా చాలామంది ఫారెస్ట్ అధికారులు ప్రదర్శిస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించేది లేదు. అదేవిధంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఏదైతే వైల్డ్ లైఫ్ యాక్ట్ ఉందో అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి నిబంధనలు కొద్దిగా సడలించి ప్రజలకు కావాల్సినటువంటి రోడ్డు రవాణా సౌకర్యం, మంచినీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం ఇట్లాంటి వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఈరోజు రేపు రేపు కూడా మా డిపార్ట్మెంట్కి సంబంధించి మరి డిప్యూటీ సీఎం గారి దగ్గర బడ్జెట్ రూపకల్పనకు మీటింగ్ ఉంది. అదేవిధంగా ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా కాబట్టి అన్ని నియోజకవర్గాలలో వారి వారి ప్రాధాన్యతలు, ప్రజలకు అవసరం ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయి, ఈ జిల్లాకి ఏం చేయాలనేటువంటి ఏం పెండింగ్లో ఉన్నాయి, ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఇక్కడ నుంచి మేము తీసుకోవడం కోసం గ్రౌండ్ నుంచి క్షేత్రస్థాయి నుంచి వచ్చేటువంటి ప్రతిపాదనలు రేపు రా రాష్ట్ర బడ్జెట్లో కూడా ప్రతిబింబించే విధంగా మా బడ్జెట్ రూపకల్పన జరుగుతుంది. దానికోసం వచ్చిన ఆ తర్వాత కూడా మీకు మాట్లాడతాం.